అందరికీ నమస్కారం. నేను మీ Thalla Venkatesh yadav, గుంటూరు జిల్లా, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ. నిన్న మనం చూసాం, ఈ రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి ఇల్లు కట్టిస్తున్నాము జగనన్న కాలనీలు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదవాడికి నేనుంటాను అండగా, పేదవాడికి గూడు కట్టించే బాధ్యత నాది అని చెప్పి చెప్తా ఉంటాడు. మరి స్వయాన ఆయన రాయలసీమైనటువంటి నిన్న జరిగినటువంటి దాన్ని నేను చెప్తున్నాను. ఎందుకంటే రాయదుర్గంలో ఒక ఇల్లు ఏదైతే జగనన్న కాలనీలో కడుతున్నటువంటి ఇల్లుని గృహప్రవేశం కాకముందే పేక మేడలా కూలిపోయినటువంటి పరిస్థితిని మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చూసాం. కారణం ఏంటంటే జగనన్నకి కావాల్సింది కమిషన్. అతనిచ్చే ఇల్లు నాణ్యత గురించి ఎప్పుడు ఆలోచించడు. ఆ కట్టే ఇంటిలో కూడా నాకు ఎంత కమిషన్ కావాలి, ఎంత ఉండాలి అని చెప్పేసి హుకుం జారీ చేస్తాడనమాట కాలనీలో ఉన్నటువంటి గుత్తే పదాధికారులు. అందువల్లనే అతను వాడుతున్నటువంటి నాసిరకం సిమెంట్ కావచ్చు, అతను వాడుతున్నటువంటి ఇనుము కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాణ్యత లోపాల వల్లనే ఈరోజు ఆ గృహాలన్నీ కూడా కూలిపోతున్నాయి. దీనిలో మరలా జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్తా ఉంటాడు, ఇదంతా నేనే కట్టిస్తున్నాను, ఇదంతా నేనే ఇస్తున్నాను అని. కానీ ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి, ఈ యొక్క కాలనీలు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలకి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారాగా ఇస్తున్నటువంటి గృహాలు. వాటిలో భాగంగానే లక్షా ఎనభై వేల రూపాయలు కేవలం అయ్యే ఖర్చు మొత్తము కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అయినప్పటికీ కూడా నిన్న జరిగినటువంటి దుర్ఘటనలో ఏదైతే ఆ యొక్క కాలనీలో కట్టుకుంటున్నటువంటి ఇంటికి లక్షా ఎనభై వేలు ప్రభుత్వం మంజూరు కాగా, మరలా ఎవరైతే గృహం లబ్ధిదారులు ఉన్నారో వారిని లక్షా ముప్పై వేలు ఇస్తేనే అదనంగా మేము నీ ఇల్లు కడతామని చెప్పేసి అన్నప్పటికీ వారు కూడా ఆ లక్షా ముప్పై వేలు ఇవ్వటం జరిగింది. అంటే ఆ గృహం కట్టే వ్యక్తికి లక్షా ఎనభై వేలకు బదులుగా మూడు లక్షల పదివేలు వారికి ముట్టినవి. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఆ కట్టే మూడు లక్షల పదివేల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లికి కమిషన్ వెళ్ళాలి. అలా కమిషన్ వెళ్తుంది కాబట్టే ఈ గుత్తేదారుడు నాసిరకం ఇనుము, నాసిరకం వస్తువులు వాడబట్టి, నాసిరకం సిమెంట్ వాడబట్టి మరి గృహప్రవేశానికి ముందుగానే వారం రోజుల ముందే మరి ఆ యొక్క పైకప్పు మొత్తం ఊడి కింద పడటం జరిగింది. అప్పటికీ కూడా లబ్ధిదారులు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో ఈ కట్టించే వ్యక్తికి పది పలుమారులు వివరించడం జరిగింది. మీ వారులు నాణ్యత లేని సిమెంట్ను వాడుతున్నారు, తక్కువ సిమెంట్ వాడుతున్నారు, మీరు ఒకసారి వచ్చి చూడండి అంటే మేము కట్టేదంతే, అంతమించి మా దగ్గర శక్తి లేదు, వనరులు లేవు, ఇచ్చేదానికి అంత వారు ప్రభుత్వం ఇచ్చేదానికి అంత మించి మేము కట్టలేమని చెప్పేసి నిర్మొహమాటంగా లబ్ధిదారుడికి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ దురదృష్టం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాదు, ఇతను మోసపూరిత ఆలోచనలు ఎలా ఉంటాయంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలు గతంలో ఎప్పుడూ అనంతపురంలో ఏదైతే ఇందిరా కాలనీలు అని చెప్పేసి ఒకప్పుడు పట్టాలు ఇచ్చినటువంటిది. అయితే కొంతమంది ఆర్థిక పరిస్థితుల వల్ల వనరులు లేకపోవటం వలన వారు ఆ రోజు ఇల్లు కట్టుకోలేకపోయారు. అయితే ఇప్పుడు అదే ఇందిరా కాలనీలో పాతవారి పట్టాలు రద్దు చేసి కొత్త వారికి పట్టాలు ఇచ్చి దాని పూర్తి పేరే ఇందిరమ్మ కాలనీ నుండి తీసుకొచ్చి జగనన్న కాలనీ అని చెప్పేసి పెట్టినటువంటి పరిస్థితి. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలే జగన్మోహన్ రెడ్డి చేసేది. ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఏ రోజు కూడా అతను ఆలోచించే వ్యక్తి కాదు. అందుకే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు వరకు ఏదైతే ఆయన సామాజిక న్యాయం అని చెప్తూ వస్తున్నాడో ఆ సామాజిక న్యాయాన్ని తుంగలో దొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, సీట్లు ఇచ్చే విషయంలో కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఏదైతే సుమారుగా ఎనభై చోట్ల ఇప్పటికి అతను మారిస్తే ఎమ్మెల్యే టికెట్లు అన్ని ట్రాన్స్ఫర్స్ అన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగస్తులను మార్చినట్టుగా ఈయన కూడా ఎవడు ఇష్టం లేకపోతే వాళ్ళని మార్చేస్తూ ఉంటాడు. అది కూడా నువ్వు ఎవరిని మారుస్తున్నావు? ఎస్సీలని, బీసీలని. కానీ నువ్వేం చెప్తావు? ఎస్సీల మీద ప్రేమ ఉంది, బీసీల మీద ప్రేమ ఉంది, మైనార్టీల మీద ప్రేమ ఉంది, మీరంతా నా బిడ్డలు లాంటి వారని చెబుతావు. అలా చెప్పేవాడు అయితే కేవలం ఎస్సీలు బీసీలను మాత్రమే ఎందుకు మారుస్తున్నావని మేము అడుగుతా ఉన్నాం. నీ యొక్క సామాజిక వర్గాన్ని ఎందుకు మార్చలేకపోతున్నావని అడుగుతా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నువ్వు చేసే పనులు ఎవరికి నచ్చటం లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికే కాదు, నీ యొక్క నాయకులకి, నీ యొక్క సమన్వయకర్తలకి కూడా నీ మీద నమ్మకం కోల్పోయారని చెప్పేసి నేను తెలియజేస్తాను. దానికి ఎక్కడో ఉదాహరణ అవసరం లేదు. నీవు ఈ మధ్య కాలంలో పెట్టినటువంటి సమన్వయకర్తలను మేము చూస్తూ ఉన్నాం. కర్నూలులో పెట్టావు, పారిపోయాడు.
కందుకూరులో పెట్టావు, పారిపోయాడు. గుంటూరు పార్లమెంటు పెట్టావు, పారిపోయాడు. ఇంకా చాలా ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ యొక్క రాష్ట్రంలో నువ్వు దోసుకున్నంత వరకు దోసుకోగలిగి ఇప్పటికే భారతదేశంలో అత్యంత ధనవంతుడిగా ఈ రోజు నువ్వు ఉన్నావు. కాబట్టి ఇక పేద ప్రజలు ఎవరు కూడా నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. పేదవాడిని నిరుపేదను చేశావు, నీవొక్కడో మాత్రమే అత్యంత ధనికుడు అయ్యావని చెప్పేసి ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఇరవై ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలా, లేకుంటే మనల్ని దోసుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావాలా? ఈ రాష్ట్ర భవిష్యత్తుని మన పిల్లల కోసం త్యాగం చేయడానికి తన జీవితాన్ని అర్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు కావాలా? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఖచ్చితంగా ఇరవై ఇరవై నాలుగులో మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధిలో మన రాష్ట్ర అభివృద్ధి ప్రముఖంగా ఉండాలంటే ఈ ప్రజలందరూ కూడా తెలుగుదేశము మరియు జనసేన పార్టీ అభ్యర్థులకి ఓటేసి మిత్రపక్షాల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.